శంకర్, డి శంకరన్న, డి శంకరన్న చిన్ననాటి నుండి గౌలిగూడ 69లో ఉద్యమంలో పాల్గొని పోలీస్ తూటాలకు గురి అయిన కార్యకర్తలు ఎంతోమంది ప్రాణాలు అర్పించి ఆ ఉద్యమాన్ని నడిపించిన శంకరన్న, గౌలిగూడ లోపల అమాలి శంకరన్న, అమాలి శంకరన్న అక్కడే పోలీస్ వాళ్ళు తూటాలకు గురి అయి వాళ్ళ ప్రాణాలు అర్పించిన శంకరన్న, అదేవిధంగా ఉద్యమాల ద్వారా ఏదైనా సాధించవచ్చు అని సంకేతం చేసింది డి శంకరన్న. ఉద్యమం ద్వారానే ఏదైనా సాధించవచ్చు. ఎందుకోసమంటే ఏ నిధులు కానీ ఏ బడ్జెట్ కానీ మన దగ్గర ఉండదు. కార్యక్రమంలో పాల్గొని ఉద్యమం ద్వారానే సాధించగలుగుతామనేది గుర్తింపు తెచ్చింది డి శంకరన్న. కాబట్టి మనం ఆయన ఆశయాన్ని పూర్తి చేసుకోవటానికై వాళ్ళ కుటుంబస్తులకు భగవంతుడు అన్ని విధాలుగా ఆయన ఆరోగ్యం ఇచ్చి శక్తినిచ్చి ఇంకా ముందుకు తీసుకుపోవాలని చెప్పి కుటుంబస్తులకు, స్నేహితులకు అందరికీ కూడా తగిన మంచి దారిలో పోవాలని చెప్పి ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు చెప్తూ ముగించుకుంటాను. వందే భారత మాత.
ఇంకెవరైనా?
ఈ విధంగా ఇప్పటి వరకు ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి గారు, ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి జాతీయ నాయకులు వారి పక్షాన ఇచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి గారి పక్షాన ఇచ్చేసినటువంటి సతీష్ పీట్ల గారు మాట్లాడతారు. మీరు అక్కడే ఉండండి. आप अभी जो ऑल इंडिया का मशहूर लीडर सुब्रमण्य स्वामी की तरफ से जो मैसेज देने आए, उसका जो सतीश पीटला अभी बात करेंगे, अपना हृदय समर्पित करेंगे।
ఉన్న మన నదిని ఎలా కాపాడుకోవాలి అనేది ఆయన ఆలోచనని ప్రజలందరికీ తెలియజేయాలని ఆయన డాక్యుమెంటరీ చేశారు. ఆయన ఒక కమిటీలో ఒక మెంబర్ అయ్యి దాన్ని ఆయన సొంతంగా ఆయన ఉన్న ఆలోచనతోనే ఎలా డెవలప్ చేయాలి, మన హైదరాబాద్ని ఎలా డెవలప్ చేయాలి అనే ఆయన ఆశయంతో ఆ వీడియోని తయారు చేసి సీఎం రేవంత్ రెడ్డి గారిని చూపించాలనుకున్నారు. కానీ దాని లోపలే ఇలా అవుతుంది డాడీకి అని అనుకోలేదు ఎవరు. మేము ఇద్దరు కూతుళ్ళు ఒకటే అందరికీ కోరుకుంటున్నాము, ఆయన పడిన కష్టంని మేము వేస్ట్ కానియకుండా దాన్ని అందరు ప్రజలందరూ చూడాలి, ఆయన గుర్తించాలి, ఆయన పడిన కష్టంని ఆయన పాస్ ఆన్ చేయాల్సిన మెసేజ్ అందరికీ అందించాలని మేము అదే కోరుకుంటున్నాము. ఇంకో మాట ఆయన ఒకటి చెప్పారు, ఎప్పుడు నాకు గుర్తుంది. అందరు అడిగేవారు మీ డాడీ ఎన్ని ఆస్తులు ఏంటి ఉన్నాయి అని. మా డాడీ చిన్నప్పటి నుంచి చెప్పింది ఒకటే, చదివే అందరికంటే పెద్ద ఆస్తి, దానికంటే పెద్ద ఆస్తి లేదు. ఎంత చదువుకున్నా కానీ ఎంత జీవితంలో మంచి పని చేసిన దానికంటే పెద్ద ఆస్తి లేదు. ఇవాళ నేను మాకు గర్వంగా చెప్తున్నాము, మేము ఇవాళ మా డాడీ చెప్పిన ప్రిన్సిపల్స్, మారల్స్, వాల్యూస్ మీదనే ఆయన చెప్పింది ఇప్పటి వరకు పాటించాము. దీనికన్నా ముందు కూడా మేము ఇదే పాటిస్తూ ఉంటాము. Thank you. మీరందరూ ఇక్కడ వచ్చి మా అందరికీ ఆశీర్వాదం.
ఓం అంటాను, మళ్ళీ ఓం అన్నప్పుడు విడిచిపెట్టాలి. రండి. హరిత్ గారికి, ఆనంద్ అన్న గారికి, హరీష్, శ్యామ్ గారికి, మధు గారికి, హరి అన్న గారికి అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత. చివరిగా జోహార్ శంకరన్న, చేతులెత్తి జోహార్ శంకరన్న, జోహార్ శంకరన్న, అమర్ హై శంకరన్న, అమర్ హై శంకరన్న, అమర్. ఒక జోడి పీజే సూర్యన్న మీదకి వస్తున్నాడు. పీజే సూర్యన్న, శంకరన్న, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి అన్న మొదలగు వాళ్ళందరిది కూడా ఒక గ్రూపు. వారు दो शब्द बोलेंगे उनके ऊपर से अपना श्रद्धांजलि अर्पण करेंगे।
డి శంకర్ విషయంలో ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎక్కడి నుంచి ఎండ్ చేయాలి అనేది తెలియదు. ఎందుకంటే ఆ కృష్ణుడు ఒక సామెత ఉంది, అందులో ఉన్నాడు ఇందులో లేడని లేదు. ఏ ఉద్యమమైనా ఎవరికి ఏమొచ్చినా అక్కడ ఏదైనా చేయాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొని మొత్తం poster, flexi, printing, posting, dais arrangement, భోజనాలు, ఎవరైనా ఇంట్లో పెళ్ళిళ్ళు ఏమైనా ఉంటే కూడా భోజనాల అరేంజ్మెంట్ కూడా చేస్తుండే. అంత ఒక కార్యకర్త, ఆయన లీడర్ అని అనాలే, కార్యకర్త అనాలా, వర్కర్ అనాలా అనేది అన్నిట్లో ఉండే. ఇక ఆయన హైదరాబాద్లో ఏ మూమెంట్ అయినా, ఏ ఉద్యమం అయినా ఆ దాంట్లో ఎక్కడ నిజాం షుగర్ ఫ్యాక్టరీ నిజామాబాద్లో అయినా సరే, ఎక్కడైనా సరే చాలా ఉద్యమాలు చేశారు. అందుగురించే ఇప్పుడు ఇంతమంది మిత్రులు, వీళ్ళంతా సహచరులు, కొండ లక్ష్మణ్ బాపూజీ, కేశవరావు జాదవ్, బి సత్యనారాయణ రెడ్డి గవర్నర్, ఈశ్వర్బాయి బి సత్యనారాయణ రెడ్డి దగ్గరతోనైతే చాలా చాలా వర్కౌట్ చేసింది. మొత్తానికి మన కమలా మనోహర్ ఆయన ఎంబడి స్కూల్ లీడర్ అప్పుడు 69లో, దాని తర్వాత బి కిషన్ లాల్, ఆయన ఆ ఇద్దరు ఆయనకు రెగ్యులర్గా ఆయనకు గైడ్ చేసేటోళ్ళు, ఆయన ఎంబడి ఉండేటోళ్ళు. సో ఇక డి శంకర్ విషయంలో ఎంత చెప్పాలంటే కూడా అది సమయం సరిపోదు, కానీ అన్నిట్లో ఉన్నాడు. హైదరాబాద్ పొలిటికల్ హిస్టరీలో డి శంకర్ పేరు అనేది పర్మనెంట్గా ఉంటుంది. సో ధన్యవాదాలు. ఇంతమంది మిత్రులు వీళ్ళు వచ్చారు మీరందరూ. మా రాజలింగం సాబ్ వికారాబాద్, వికారాబాదా?
ఇప్పుడు వారికి ఇష్టమైనటువంటి పాట ఎడ్ల సుదర్శన్ అన్న బృందం పాడుతున్నటువంటి పాట చివరి పాటగా ఉంటుంది. వారికి ప్రియమైనటువంటి పాటనట. అది విన్న తర్వాత ఇంకెవరైనా మాట్లాడడానికి సిద్ధంగా ఉంటే వాళ్ళు రావాలని విజ్ఞప్తి చేస్తూ, నాచే నాచ నచాతే ఫిర్ భీ నజర్ నహీ वो ఆతే, ये दुनिया को रचाने वाला कौन है, घनश्याम है, घनश्याम है. नाचे नाच नचाते फिर भी नजर नहीं वो आते, ये।